Politikos ప్రేక్షకులకు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మూడుచింతలపల్లి మండలంలో ఉన్నటువంటి మూడుచింతలపల్లి మున్సిపాలిటీలో ఈరోజు రైతు వేదిక దగ్గర వీడియో కాన్ఫరెన్స్, సీఎం గారి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తూ ఉన్నారు. అది ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం.
చెట్టుపల్లి ఎల్లమ్మ, చింతపల్లి మండల్ రైతు వేదిక నుంచి వారిని కనెక్ట్ చేయండి. చింతపల్లి మండల్, చెట్టుపల్లి ఎల్లమ్మ, నల్గొండ జిల్లా, దేవరకొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పక్కల నుంచి మంత్రి గారు చెప్తున్నారు. నావల్పల్లి రైతు వేదిక దగ్గర ఉన్నారు.
హలో,
చెట్టుపల్లి ఎల్లమ్మను మాట్లాడాల్సిందిగా సూచన చేస్తున్నారు. ఏ ఎల్లమ్మ నమస్కారం, బాగున్నావా?
అందరికి రైతులందరికీ బాగున్నా సార్. రైతులందరికీ నా యొక్క నమస్కారాలు. సీఎం సార్ కూడా నమస్కారం.
అందరికి వినిపించేటట్టు చెప్పు.
అందరికీ అందరికీ
ఆరు లక్షల నలభై వేల మందికి వినిపించాలి నువ్వు మాట్లాడేది.
అందరికీ నమస్కారాలు. రైతులందరికీ, సీఎం సార్కి అందరికీ నమస్కారాలు. నా పేరు బిక్కెన్ రాణమ్మ. మా ఊరు నసల్లపల్లి, చింతపల్లి మండల్, నల్గొండ జిల్లా. నాలుగు ఎకరాలు ఉంది నాకు. వ్యవసాయం చేసిన పోయిన ఆనకాలాన సన్నొడ్లు పెట్టిన ఎనిమిది కుట్లు అయినాయి, ఎనిమిది డబ్బాలు అయినాయి సార్. సన్న వడ్లు వేస్తే రైతు అది ఏమంటారు బోనస్ పడ్డా సార్. బోనస్, రైతు రుణమాఫీ లక్ష ఎనభై వేలు మాఫీ అయింది. మళ్ళా ఎమ్మెల్యే సార్ ఎమ్మటే నాకు రుణం తీసుకోవచ్చు అని మాకు ధైర్యం ఇచ్చారు. మళ్ళీ రుణం తీసుకున్నాం. మా కుటుంబానికి మంచిగా ఉన్నాం. మేము కొన్ని బాధలు కూడా తీసుకున్నాము. మాకు రుణమాఫీ అయింది. మేము మంచిగా ఉన్నాం. మా సార్ ఎప్పుడైనా ఇట్లే మాకు అన్ని కల్పించాలని మేము కోరుతున్నాం.
ఎల్లమ్మ, ఎంత బోనస్ పైసలు ఎన్ని వచ్చినాయి? ఎన్ని క్వింటాలు పండించిన వడ్లు?
పదిహేను వేలు వచ్చినాయి సార్. పదిహేను వేలు
పదిహేను వేలు బోనస్ వచ్చిందా?
వచ్చింది సార్.
మరి rythu bharosa కంటే కూడా ఎక్కువ వచ్చింది కదా నీకు బోనస్.
Rythu Bharosa మూడు ఎకరాలు సారు, పదిహేడు వేల ఒక వంద రూపాయలు వచ్చినాయి సార్.
అది వచ్చింది, బోనస్ పదిహేను వేలు వచ్చింది, ముప్పై వేలు వచ్చింది.
పదిహేను వేలు వచ్చినాయి సార్. రుణమాఫీ కూడా అయింది సార్. మళ్ళా కూడా తీసుకున్నాం.
అవునా? ఎంతమంది పిల్లలు ఎల్లమ్మ నీకు?
ఎల్లమ్మ కాదు సార్, నా పేరు రానమ్మ, బిక్కెన్ రానమ్మ.
రానమ్మనా? ఓకే.
ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ఇద్దరు బిడ్డలు సార్.
ఇద్దరు బిడ్డల. ఏం చదువుకుంటారు?
ఒక ఆమె పన్నెండు చదివింది, ఒక ఆమె పదే చదివింది సార్.
చదివిస్తున్నావా?
చదివింది.
ఒక ఆమె పది, ఒక ఆమె పన్నెండు. బాగా చదివి, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది.
సరే సార్.
సంతోషం అమ్మా. మీరు ఎవరన్నా పిలిచారు?
రుణమాఫీ కూడా మళ్ళీ తీసుకున్నాం సార్.
ఓకే తల్లి, okay,
Thank you sir.
మంచిదమ్మా, మంచి సంతోషం.
మేము మాట్లాడే విషయం ఏమిటంటే, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి రైతు నేస్తం అనే కార్యక్రమంలో మొదటి నుంచి యాభై ఏడు ఎపిసోడ్స్ అయిపోయాయి. ఈరోజు యాభై ఎనిమిదో ఎపిసోడ్ కూడా యాబ్సెంట్ కాకుండా ఇక్కడికి వచ్చి నేను ఈ వ్యవసాయ విజ్ఞానాన్ని వింటున్నాను సార్. దీంట్లో మన వ్యవసాయ శాస్త్రవేత్తలే కాకుండా మరి దీని అనుబంధ శాస్త్రవేత్తలు మరియు ఇంకా అనేక రంగాల అభ్యుదయ రైతులు కూడా వారి చేత కూడా చెప్పించారు. దీనివలన మాకు ఎంతో విజ్ఞానం మాకు ఎంతో ఉపయోగపడుతుంది సార్. ఇటువంటి కార్యక్రమాలు బాగా జరగాలని కోరుకుంటున్నాను. మరియు మీకు ఈ వ్యవసాయ విజ్ఞానం విషయం కూడా దీన్ని స్టడీ చేయడం కోసం తమిళనాడు నుంచి అగ్రికల్చర్ టీంలు కూడా వచ్చి ఇక్కడ తెలంగాణలో వ్యవసాయ విస్తరణ కార్యక్రమం బాగుందని చెప్పి ఇక్కడ నుంచి వాళ్ళు అక్కడ వాళ్ళ రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టడానికి స్టడీ చేసుకుని పోయారు సార్. ఇలాంటి అవకాశం కల్పిస్తున్నందుకు, అందులో మళ్ళీ ఇప్పుడు మండలానికి ఒకటి కాకుండా మొదలు కాన్స్టిట్యున్సీ ఒకటి, తర్వాత మండలానికి ఒకటి, ఇప్పుడు మండలానికి మూడు రైతు వేదికల ద్వారా మాకు రైతులకి వ్యవసాయ విజ్ఞానం అందిస్తున్నారు. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నందుకు నా తరఫున, మా ఖమ్మం జిల్లా తరఫున, నేను నా మొదలు మండలం నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా సార్, రాష్ట్ర రైతాంగం అందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందులో అందులో ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు చెప్పారు, రైతు బంధు ఒకేసారి రైతాంగానికి ఇస్తున్నందుకు కూడా ఒక రైతుగా నా యొక్క ధన్యవాదాలు మీకు తెలియజేస్తున్నాను సార్. Thank you
Ramakrishna, మీ ఖమ్మం వాళ్ళు హుషారు ఉన్నాయా? వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ మీరే తీసుకుపోయారు, రెవెన్యూ శాఖ మీరే తీసుకుపోయారు, ఆర్థిక శాఖ మీరే తీసుకుపోయారు. ఇంకేముందా, మొత్తం ఖమ్మం జిల్లాకే ఇచ్చినాం. పంటలు కూడా బాగా పండింది, మంచిగా అందరు రైతులను మంచిగా చూసుకోండి, సరేనా?
సార్. సరే సార్, thank you sir.
మంచిగా Ramakrishna.
స్టేజ్లో పెద్ద మనుషులు అయితే పేర్లు తెలియదు కానీ అందరు పెద్ద మనుషులకు ధన్యవాదాలు. నా తోటి రైతులకు, నా నా సాటి రైతులకు, వచ్చిన వారందరికీ, ఆఫీసర్లకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఏమైనా తప్పులుంటే క్షమించాలి. అయ్యా, నేను నాకు మూడు ఎకరాల భూమి ఉన్నది, ఎక్కువ లేదు. మూడు ఎకరాల పొలంలో ఒక ఎకరా గార్డెన్ ఉంది, కడిల పందిరు ఉన్నది. ఆ కడిల పందిర్లా ఓ మూడు రకాలు నాలుగు రకాల కూరగాయలు పెడతా. కాకర బీర పైకి పోతుంది, కింద టమాటా, వంకాయ, మిర్చి, అది మూడు మూడు నాలుగు పంటలు పండించుకుంటాం ఒక ఎకరాల. అదే తర్వాత తతిమ భూమిలో ఇప్పుడు మాకు ఇంకోటి హార్టికల్చర్ వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు సహకరించినందుకు మాకు ఎన్నో రకాలుగా ఆదుకుంటున్నారు. ఒకటి మా ఆచారం రంగా ఇబ్రాహీంపట్నం జిల్లాలో మొత్తం కరువు ప్రాంతం మాది. మైలారం చెరువు నింటేనే మాకు నీళ్లు, లేకపోతే నీళ్లు లేవు. ఇప్పుడు హాఫ్ ఇంచు ముప్పై ఇంచు నీళ్ళతోని వ్యవసాయాలు చేస్తున్నారు మా దగ్గర. ఇంకొకటి ఏంటంటే పెద్ద మనిషి కడుపు నిండా చేసుకొని ఒకటి మాకు నీళ్లు నీళ్ళు ఏడు వందలు ఎనిమిది వందల నీళ్ళు బోరేస్తేనే నీళ్ళు పడుతున్నాయి, లేకపోతే నీళ్లు లేవు. అది కరువు ప్రాంతం కింద. డ్రిప్ ఒకటి హార్టికల్చర్ హార్టికల్చర్ వాళ్ళు డ్రిప్ ఇస్తున్నారు, అగ్రికల్చర్ వాళ్ళు ఏమో పెసలు కందులు అవి వేయాలని బయట సేద్యానికి వాళ్ళు చెప్తున్నారు. అయినాక ఇప్పుడు మాకు అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మాకు డ్రిప్పు ఏడు సంవత్సరాలు అయితే డ్రిప్ నడుస్తలేదు అయ్యా, పెద్ద మనసు చేసుకొని నువ్వు ఒకటి ఐదు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు పెట్టు, ఆ డ్రిప్ పెడితే డ్రిప్ ద్వారా వెళ్తాం. మా మా చౌదరిపల్లి లోపట చౌదరిపల్లి లోపట అయ్యా ఒక్క రోజుకు ఆర్టీసీఎంలో కూరగాయలు హైదరాబాద్ వస్తున్నాయి. ఒక్క రోజుకు రైతులు. నేను ఒక్కటి చెప్పినది కాదు, మా మా చైర్మన్ సాబ్ కోనరెడ్డి సాబ్ ఉన్నాడు, ఆయన ఊరు మా ఊరు దగ్గర దగ్గర. అయితే అటువంటి అప్పుడు ఆయన ఎంత సహకరిస్తున్నాడో మాకు అంత సహకరిస్తున్నాడు ఆయన. ఒకటి మటుకు నువ్వు డ్రిప్ మటుకు తొందరగా ఇవ్వాలి, మల్చింగ్ ఒకటి ఇవ్వాలి. అచ్చా ఇంకొకటి నాయన నేను చెప్పి నేను అడిగేది నేను ఒక్కటి రైతుల గురించి అడుగుతున్నాను, నా ఒక్కరి గురించి కాదు. ఒకటి ఏంటంటే ఇప్పుడు రైతులకు లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది. లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నందుకు మాకు మిషన్లు కావాలి. మిషన్ అంటే పెద్ద పెద్ద ట్రాక్టర్లు కాదు, బుల్డోజర్లు కాదు, ఏ కావు, చిన్న చిన్న పవర్ వీడాలు. చిన్న చిన్న పవర్ వీడాలు ఉంటే నేను ఒక పది ఆలు కొట్టుకుంటా, నా భార్య కలుపు తీసుకుంటాను.
తప్పకుండా వెంకటరమణ, ఆ పైన ఉన్న చదువుకున్న పిల్లలకు చెప్పారు చూడండి, ఆ పెద్ద మనిషి ఎంత విజ్ఞానంతో మీరందరూ మీరందరు కష్టపడి చదువుకున్నది ఆయన అనుభవంతో ఎంత అల్కగా చెప్పినాము, నాకు అర్థమయ్యేటట్టు మీకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పి సిటీ చుట్టుముట్టుతో కూరగాయలు వండియాలని చెప్పిండు.
అయ్యా అయ్యా ఇంకొకటి చెప్తాను ఆయన.
కూరగాయలు పండిస్తే పట్టణంలో ఉన్న వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది. ఇప్పుడు పక్క రాష్ట్రాల నుంచి కూరగాయలు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది మనకు. ఒకప్పుడు రంగారెడ్డి జిల్లాలో బసెక్తి హయత్ నగర్ నుంచి పాలకూర, మెంతం కూర, టమాటాలు, వంకాయలు, బెండకాయలు అన్ని కూరగాయలు వేసుకొని పొద్దున్నే పాల క్యాన్లు వేసుకొని వచ్చేటోళ్ళు. ఇప్పుడు ఎవరు పాల క్యాన్లు కానీ కూరగాయలు కానీ ఏం వస్తలేవు. అన్ని రియల్ ఎస్టేట్ లేఅవుట్లు ప్లాట్లు అయినాయి. మళ్ళా మళ్ళా మన చుట్టుముట్టుత సిటీ చుట్టుముట్టుత కూరగాయలు పండించినప్పుడే లాభసాటి వ్యవసాయం అవుతుంది. ఈ సిటీ చుట్టుముట్టుతో మంచి ద్రాక్ష తోటలు కానీ మంచి పండ్ల తోటలు పెట్టురి, కూరగాయలు పెట్టురి. నూటికి నూరు శాతం పెద్ద మనిషి చెప్పినట్టు ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది, మిమ్మల్ని మంచిగా ముందుకు నడిపించేటట్టు. అందరూ వడ్లే పండిస్తే కూడా తినేటోళ్ళు కష్టం అవుతుంది. మిగతా పంటలు కూడా పండేది. మనం తినడానికి ఏమేమి అవసరమో ఇవాళ కందిపప్పు కానీ, పెసరపప్పు కానీ, పల్లీలు కానీ, లేకపోతే ఈరోజు మొక్కజొన్నలు కానీ, ఇవన్నీ మంచి ధరలు వచ్చే పంటలు. ఇవాళ రేపు మిల్లెట్స్ అని, డైట్ అని ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుంటారు. ఎందుకంటే మన తాతలు ముత్తాతలు మిల్లెట్స్ అని పండించారా. కందులు పెసర్లు అంటే మిల్లెట్సే కదా.
ఇప్పుడు అవి చిన్నవి వదిలి మీ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు అందరూ వీళ్ళకు గ్రామాలకు వెళ్ళండి, వెళ్ళి రైతులకు అందరికీ మీరు చదువుకున్న విజ్ఞానం అంతా వాళ్ళకు నేర్పిస్తే మళ్ళీ వ్యవసాయం మంచిగా చేయొచ్చు. వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది, మనకు ఉపయోగకరంగా కూడా ఉంటుంది. పెద్ద మనిషి తప్పకుండా నువ్వు చెప్పింది వ్యవసాయ శాఖ మంత్రి గారు పరిగణలోకి తీసుకుంటారు, దానికి సంబంధించిన అన్ని చర్యలు చేపడుతుంది ప్రభుత్వం.
లోడ లోడ ఒక్క నిమిషం బాగా. అయ్యా ఇంకొకటి నాయన, నేను ఆలుగడ్డ పండించిన, ఆలుగడ్డ పండించి ఒక్క ఎకరకు తక్కువ ఉంటుంది భూమి, ఆలుగడ్డ పెట్టినా ఆలుగడ్డ పెట్టి నలభై వేల పెట్టుబడి వచ్చింది, ఒక లక్ష రూపాయలు వచ్చింది.
ఓ
అయినాక హార్టికల్చర్ అగ్రికల్చర్ వచ్చి మక్క పెట్టమన్నా, ఆలుగడ్డ తీసిన తర్వాత మక్క పెట్టినా, మక్క పెడితే ఇరవై ఐదు క్వింటాలు వెళ్ళింది, ఇరవై మూడు వందలు క్వింటాలు అమ్మిన.
ఓ మంచిగా ఆ చదువుకున్న పిల్లలకు చెప్పు, వాళ్ళకి నేర్పు, తీసుకుపోయి బాయికాడ చూపి జర పొలం తిప్పాలి అందరు.
అయినాక నాయన నాకు కొలువు లేదు,
వాళ్ళు ఉండి మనకంటే ఎక్కువ చదువుకున్నాం అనుకుంటారు, తీసుకుపోయి నీ అనుభవం చెప్పాలి.
మాకు కొలువు లేదు. మా ఇద్దరు భార్యాభర్తలను చేసుకొని ముగ్గురు బిడ్డల పెళ్లి చేసినా, కొడుకు పెళ్లి చేసినా నేను.
ఓకే, సంతోషం, మంచి మంచిది. బాగా చేసినా ఇంకా బాగా చేయి, ఆదర్శ రైతుగా రా.
అయ్యా ఫోటో దిగుతాను అయ్యా ఒక్కటేం లేదు.
మరి.
ఒక రైతు తల్లి, ఒక రైతు తండ్రి మధ్య రైతు బిడ్డ ముఖ్యమంత్రి గారి ఛాయాచిత్రం ఇది. ఇప్పుడు తర్వాత కర్లపూడి బాబు రెడీగా ఉండాలి. దమ్మపేట మండలం మల్లారం రైతు వేదిక బాబు గారు రెడీగా ఉండాలి.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతన్నలకు అండగా నిలబడుతూ రైతు సంక్షేమమే ఈ ప్రజాప్రభుత్వ ధ్యేయంగా ఈరోజు అన్ని రైతు వేదికల్లో వారు రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి రైతులకు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి రైతులకు భరోసా కల్పించడానికి, అదేవిధంగా మరి వ్యవసాయం చేసుకోవడానికి రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వడం కానీ, ఈరోజు rythu bharosa కింద గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం పెంచినది ఈ తొమ్మిది రోజులలోనే రైతు ఖాతాలో జమ చేయాలని విడుదల చేయడం నిజంగా చాలా సంతోషం. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా జిల్లా రైతాంగ పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తూ రైతులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వానికి భిన్నంగా మిల్లను రైతులను కాంగ్రెస్ ప్రభుత్వమే రుణమాఫీ చేసినా, ఉచిత విద్యుత్ ఇచ్చినా, ఈరోజు ఐదు వందల బోనస్ ఇస్తున్నా, గిట్టుబాటు ధర కల్పించినా, పనిముట్లు ఇచ్చినా, ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ రైతాంగానికి చేసింది.
వాళ్ళు వాళ్ళ కుటుంబానికి చేసుకుంటారు కానీ రాష్ట్ర రైతాంగాన్ని అప్పుల కుబులో ముంచి ఆత్మహత్యలు చేసుకునే విధంగా గత ప్రభుత్వం చేయడం జరిగింది. వాటన్నిటిని అధిగమిస్తూ అప్పులు చేసిన ఈ రాష్ట్రంలో రైతాంగానికి ఇచ్చిన హామీలను దశల వారీగా ఈ ప్రజా ప్రభుత్వం నెరవేరుస్తూ ముందుకు పోతున్నందుకు మరొకసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతన్నల గిట మీరందరూ ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం మీతోనే ఈ ప్రభుత్వం ఏర్పడింది, మీరు అండగా ఉండండి. ప్రతిపక్షాల మాటలు కలబొల్లి మాటలు చెప్తారు, మోసం చేసే మాటలు చెప్తారు, కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మంత్రివర్గం కానీ ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి రైతాంగానికి ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నందుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నాతో పాటు ఈ కార్యక్రమంలో ఈరోజు నూతనంగా వచ్చిన కలెక్టర్ గారు కానీ, మా మార్కెట్ కమిటీ చైర్మన్ నరసింహ యాదవ్ గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, మా మాజీ ప్రజాప్రతినిధులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరూ పాల్గొన్న రైతాంగాలందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఈరోజు ప్రజాప్రభుత్వంలో భాగంగా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ముఖాముఖి కార్యక్రమం చేయడము యూనివర్సిటీలో, ఇక్కడ రైతు వేదికలలో అందరికీ కూడా రైతులకు ముఖాముఖి కార్యక్రమంలో రైతుకు సంబంధించిన ప్రతి ఒక్కటి, ఏది rythu bharosa కానీ, రైతు ఏది బీమా కానీ, రైతుకు సంబంధించిన పనిముట్లు కానీ అన్నీ ఏ రకంగా అయితే రైతుకు చేరవేరుతాయో ఏది అందరి మంత్రులతోని, టోటల్ క్యాబినెట్ మంత్రులతోని ఇక్కడ రైతు వేదికల దగ్గర ఆరు లక్షల మంది చూస్తుండగా వీటిని ప్రారంభించడం ఎంతో సంతోషకరము. ఇంతకుముందు ప్రభుత్వంలాగా కాకుండా ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి రైతులకి నేరుగా ఏది పనిముట్లు కానీ సబ్సిడీలు కానీ అందే విధంగా ఈ ప్రజాప్రభుత్వం ముందుకు అడుగు వేస్తుంది. కాబట్టి ఇక్కడ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులకు, మరియు శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరియు రెవెన్యూ శాఖ మంత్రికి అందరికీ కూడా మంత్రులకు పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ ఆర్థికంగా ఎన్నో బాధలు ఉన్నా కానీ రైతులను ఖచ్చితంగా లేపే విధంగా, వెన్ను తట్టే విధంగా మన ప్రజాప్రభుత్వము ముందుకు సాగుతున్నది. కాబట్టి ఇక్కడ ఏ రైతుకు కూడా అప్పులల్లో ఉండకుండా ఈ వారం రోజులల్లో ఏది ఇప్పుడు rythu bharosa పైసలు అన్ని రైతు అందరి రైతుల అకౌంట్లో పడుతున్నాయి. కాబట్టి ఎవరు కూడా అప్పులలో ఉండకుండా మన ప్రజా ప్రజాప్రభుత్వము ఏది ఇక్కడ మన ప్రభుత్వము చేస్తుంది. కాబట్టి ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన మా పెద్దలు మన గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, మన ఆర్టీఏ మెంబర్ ఏది జయపాల్ రెడ్డి గారికి, మరి ఇక్కడ మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులకు లక్ష్మారెడ్డి గారికి, జగన్నాథం గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా, వెంకటేష్ గారికి, ఇక్కడ వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. మా కొత్త వచ్చిన కలెక్టర్ కూడా రాగానే ఛార్జ్ తీసుకోగానే మూడుచింతలపల్లి మండలికి రావడము చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఇక్కడ అందరితోని కలుపుకోే విధంగా సహకరిస్తామని కోరుకుంటున్నాం. Thank you.
వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులతోని ముఖాముఖి కార్యక్రమంలో రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రైతులను, రైతు సమస్యల మీద, గత ప్రభుత్వం రైతులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుంది కాబట్టి వాటి సమస్యలన్నింటినీ పరిష్కరించే విధంగా, అటువంటి విమర్శలను విమర్శకుల నోట్లు నోర్లు మూయించే విధంగా ఈరోజు Raithu Bharosa ద్వారా తొమ్మిది రోజుల్లోనే ప్రతి రైతుకు వారి అకౌంట్లో పడే విధంగా ఇప్పుడే ముఖ్యమంత్రి గారు వారి ఖాతాలలో నగదు జమ చేయడం జరిగింది. అలాగే గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆగ్రో సంస్థ ద్వారా రైతులకు ఉచిత పనిముట్లను సబ్సిడీ ద్వారా కూడా అందించినటువంటి ఘనత గత కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగ్రో సంస్థను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ వారి వాటి ఆస్తులన్నింటి కూడా అమ్మకాన్ని కానీ కుదువు పెట్ట కుదువ పెట్టడం జరిగింది. ఈరోజు తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని రైతులు బాగుంటేనే మనం అందరం బాగుంటామన్న ఉద్దేశంతో ఆగ్రో సంస్థను పునర్నిర్మిస్తానని చెప్పేసి ఈ ఇప్పుడే రైతులకు అందరికీ కూడా ముఖాముఖి కార్యక్రమంలో తెలియజేసినందుకు కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం మేము కూడా రైతు రైతు నుంచే వచ్చే రైతు బిడ్డలమే కాబట్టి వ్యవసాయ పనిముట్లు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అన్ని పనిముట్లు కొనుక్కోవాలంటే పూర్తి స్థాయిలో డబ్బు చెల్లించి కొనుక్కోవాలంటే చాలా కష్టం. ఆగ్రో సంస్థ ద్వారా అటువంటి అవకాశం సబ్సిడీ ద్వారా అందిస్తానని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే గత సంవత్సరం నుంచి కూడా Raithu Bharosa వేయట్లేదు, రుణమాఫీ చేయట్లేదన్న మూర్ఖులకు ఈరోజు ముఖ్యమంత్రి గారు చెంపపెట్టులాగా మాట్లా మాట్లాడారు. ఎందుకంటే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసినటువంటి ఘనత రాష్ట్ర ప్రభుత్వానికి. అలాగే Raithu Bharosa ఇవ్వట్లేదని చెప్పేసి టీఆర్ఎస్ మూర్ఖులు మొత్తుకుంటే కూడా ఆల్రెడీ వాళ్ళ కళ్ళ ముందనే ఇప్పుడు టీవీలు ఉంటే టీవీలో చూస్తే కూడా వాళ్ళు నిర్ఘాంతపోయే విధంగా కూడా ఇప్పటిదిప్పుడే ఆల్రెడీ అన్ని అన్ని రైతు అకౌంట్లలో డబ్బులు వచ్చే విధంగా Raithu Bharosa కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మీరందరూ కూడా రైతులందరూ కూడా రేవంత్ అన్న గారిని ఆశీర్వదించి రాబో రోజుల్లో కూడా రేవంత్ అన్న ద్వారా, రేవంత్ అన్న ప్రభుత్వం ద్వారా మీకు కావాల్సినటువంటి సమస్యలను పరిష్కరించే విధంగా పరిష్కరించుకునే విధంగా ఆయన పరిష్కరిస్తాడని చెప్పేసి మేము కూడా ఆశిస్తూ మీరందరూ కూడా రేవంత్ అన్న గారికి సపోర్ట్గా ఉండాలని చెప్పేసి రైతులందరినీ వేడుకుంటా ఉన్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ రాష్ట్ర రైతు పక్షపాతిగా ఈరోజు వెయ్యి ముప్పై నాలుగు రైతు వేదికలను అనుసంధానం చేస్తూ మరి వ్యవసాయ యూనివర్సిటీ రాజేంద్ర నగర్లో మరి ఈరోజు Raithu Bharosa కార్యక్రమాన్ని లాంచ్ చేయడం చాలా సంతోషదాయకం.
ఏ శ్రీకాంత్
మరి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని పనుల్ని ఈనాడు రైతు పక్షపాతిగా మరి రైతు భరోసాతో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల్ని ఈనాడు రైతు అకౌంట్లలో టింగు టింగుమని అకౌంట్లో ఈనాడు ఫోన్లు మోగుతూ ఉన్నాయి. చాలా చాలా సంతోషం. మరి ఈరోజు ఈ యొక్క ఎంసీపల్లి రైతు వేదికలో చాలామంది రైతులు కూడా హాజరయ్యారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయాల్ని బాగా వాళ్ళు విన్నారు. మరి వ్యవసాయము రైతుకు ఒక పండగ అని, దండగా కాదని, మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వము వరేస్తే ఉరే అని చెప్పేసి ఆనాడు రైతుల్ని చాలా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భం చాలా ఉంది. ఈనాడు రేవంత్ అన్న ప్రభుత్వాన్ని రైతులు ఆశీర్వదిస్తూ ఈరోజు మరి రైతులకు అండగా ఉంటూ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతున్నాను. జై కాంగ్రెస్.
ఈరోజు రైతు వేదికలో భాగంగా చాలామంది కూడా వీడియో కాన్ఫరెన్స్లో భాగంగా చాలామంది రైతులు పాల్గొన్నారు. ఈ రైతులు సీఎం ముఖ్యమంత్రి గారు చెప్పేటువంటి ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు క్షుణ్ణంగా తెలుసుకొని చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. రైతు ఖాతాలోకి డబ్బులు కూడా ఈ వారం రోజుల్లో వేస్తామని చెప్పి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సీఎం గారు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని కూడా రైతులందరూ విని ఆనందించారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో చాలామంది ప్రముఖులు పాల్గొని వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.